Good morning sir. మనకు group two exam దగ్గరకు వచ్చేసిందండి. సో నాలెడ్జ్ బేస్కి సంబంధించిన విషయాలు కొంచెం సింపుల్గా జ్ఞాపకం పెట్టుకుంటారని ఆశిస్తూ let us start the video. మనకు సోయా, సో మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. సో గిరిజనులకు సంబంధించినటువంటి కామారెడ్డి లోపల, తర్వాత ఏటూరు నాగారం అట్లాంటి ప్లేస్లో ప్రాసెసింగ్ యూనిట్స్ ఉంటాయండి. సో సోయాకి సంబంధించిన ప్రాసెసింగ్ యూనిట్ ఎక్కడ ఉంది? సోయా వైఏ బదులు వైయు అనుకోండి. You for you for Utnoor అని జ్ఞాపకం పెట్టుకోండి. యూ అంటే ఏంటిదండి? ఉట్నూర్. You for ఏమనుకోండి? ఉట్నూర్ అనుకోండి. సోయా బయలు, సో you ఏ బదులు యూ పెట్టండి, ఉట్నూరులో ఉంది. సోయా ప్రాసెసింగ్ యూనిట్ ఎక్కడ ఉంది? ఉట్నూర్. నెక్స్ట్ మృత్యు నీడలు రచయిత. మృత్యు నీడలు, మృత్యు నీడలు, మృత్యు నీడలు రచయిత. సో ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది. సో బుల్లిమంత, ఎవరండి? బుల్లిమంత. ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది చూడండి ఇక్కడ బుల్లిమంత. సో శివరామకృష్ణ గారు, బుల్లిమంత శివరామకృష్ణ గారు మృత్యు నీడలు రచయిత. బుల్లిమంత మంత బుల్లిమంత శివరామకృష్ణ గారు మనకు మృత్యు నీడలు రచయిత. నెక్స్ట్ ధర్మవరం, మనకు ధర్మ ధర్మవరం వరంగల్, ధర్మవరం వరంగల్, ధర్మవరం వరంగల్ జరిగినటువంటి ఆంధ్ర మహాసభ ఎన్నోది? ఈ జీరో ఇట్లా నైన్ చేసేయండి. సో ఎన్నో ఆంధ్ర మహాసభ? తొమ్మిదో ఆంధ్ర మహాసభ. సో ధర్మవరం వరంగల్, ధర్మవరం వరంగల్. సో తొమ్మిదవ ఆంధ్ర మహాసభ ఎక్కడ జరిగిందండి? ధర్మవరం వరంగల్లో జరిగింది. నెక్స్ట్ సింగూరు ప్రాజెక్టు, సింగూరు ప్రాజెక్టు తర్వాత సంజీవ్ రెడ్డి గడి, సింగూరు ప్రాజెక్టు సంజీవ్ రెడ్డి గడి, కేతకి సంగమేశ్వర స్వామి దేవాలయం, సింగూరు ప్రాజెక్టు సంజీవరావుపేట గడి, సారీ అండి సంజీవరావుపేట గడి, తర్వాత కేతవి కేతకి సంగమేశ్వర స్వామి టెంపుల్, ఇవన్నీ కూడా సంగారెడ్డి డిస్టిక్. ఏ డిస్టిక్ అండి? ఇవన్నీ కూడా సంగారెడ్డి డిస్టిక్. సింపుల్ జ్ఞాపకం పెట్టుకోండి, సమ్ సమ్ సమ్, ఇవన్నీ కూడా ఏ డిస్టిక్ అండి? సంగారెడ్డి. నెక్స్ట్ సింగరాయకొండ జాతర, కోహెడ సింగరాయకొండ జాతర ఎక్కడ జరుగుతుందండి? సిద్దిపేట. ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది. కోహెడ సింగరాయకొండ జాతర ఎక్కడండి? సిద్దిపేట. నెక్స్ట్ జోగినాథుని జాతర, జోగినాథుని జాతర ఎక్కడ? జోగినాథుని జాతర సంగారెడ్డిలోని జోగిపేటలో, జోగిపేట. జోగినాథుని జాతర ఎక్కడ జరుగుతుందండి? సంగారెడ్డి డిస్టిక్ జోగిపేటలో జరుగుతుంది. ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది. నెక్స్ట్ నల్లగుండ జాతర, నల్లగుండ జాతర, నల్లగుండ జాతర, నల్లగుండ జాతర కొడిమ్యాల, నల్లగొండ జాతర కొడిమ్యాల, నల్లగొండ లక్ష్మీనరసింహస్వామి జాతర కొండ గొండ కొడిమ్యాల, ఇది జగిత్యాల డిస్టిక్. ఏ డిస్టిక్ అండి? జగిత్యాల డిస్టిక్. నల్లగొండ కొడిమ్యాల జగిత్యాల డిస్టిక్, నల్లగొండ జాతర. నెక్స్ట్ కొత్తకొండ జాతర, కొత్త కొండ జాతర, కొత్తకొండ జాతర ఎక్కడండి? హన్మకొండ. కొత్తకొండ జాతర ఎక్కడ? హనుమకొండ. ఆన్సర్ ఎక్కడనే ఉంటుంది. కొత్తకొండ జాతర ఎక్కడ? హన్మకొండ డిస్టిక్. నెక్స్ట్ అర్వపల్లి జాతర. అరవపల్లిని అరియపల్లి అనుకోండి. సో అరవపల్లి జాతర ఎక్కడండి? సూర్యాపేట. ఆన్సర్ ఎక్కడ ఉంటుంది. ఏ డిస్టిక్ అండి? సూర్యాపేట. అరవపల్లి వాస్తవానికి. సో అర్య అనుకోండి, అరియపల్లి సూర్యాపేట డిస్టిక్. అరియపల్లి జాతర లేదా అరవపల్లి జాతర సూర్యాపేట. బుర్నూరు జాతర, బుర్నూరు జాతర, బుర్నూరు ఉట్నూరు, బుర్నూరు ఉట్నూరు. సో మనకు ఆదిలాబాద్ డిస్టిక్. బుర్నూరు ఉట్నూరు. బుర్నూరు జాతర ఎక్కడండి? ఉట్నూరు దగ్గర, ఇది ఆదిలాబాద్ డిస్టిక్. బుర్నూరు జాతర ఉట్నూరు దగ్గర, ఆదిలాబాద్ డిస్టిక్. నెక్స్ట్ తేగడ జాతర, తేగడ జాతర, తేగడ గూడెం. ఏ గూడెం? భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. తేగడ గూడెం ఆన్సర్ ఇక్కడ ఉంటుంది. తేగడ జాతర గూడెం. ఏ గూడెం అండి? సో భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, తేగడ గూడెం. శంభులింగేశ్వరుని జాతర, శంభు లింగేశ్వరుని జాతర, శంభులింగేశ్వరుని ఎక్కడండి? షాఫర్ శాలి గౌరారం. ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది. శంభులింగేశ్వర స్వామి జాతర శాలి గౌరారం, సో నల్గొండ డిస్టిక్. శాలి గౌరారం నల్గొండ. శంభు లింగేశ్వర, ఈ పెద్దగా రాసుకోండి. శాలి గౌరారం ఎక్కడండి? నల్గొండ డిస్టిక్, శంభు లింగేశ్వర స్వామి జాతర. నెక్స్ట్ సిరసనగండ్ల జాతర, సిరసనగండ్ల జాతర, సిరసనగండ్ల జాతర, సిరసనగండ్ల ఆన్సర్ ఇక్కడ ఉంటుంది నాగర్ కర్నూలు డిస్టిక్. సిరసనగండ్ల జాతర నాఫర్ నాగర్ కర్నూలు డిస్టిక్, నాగర్ కర్నూలు డిస్టిక్, నాగర్ అనాగా నాగర్ కర్నూలు డిస్టిక్ ఇంట్లోనే ఉంటుంది ఆన్సర్. సో సిరసనగండ్ల జాతర ఎక్కడండి? నాగర్ కర్నూలు. నెక్స్ట్ దుద్దెడ జాతర, దుద్దెడ జాతర సిద్దిపేట, దుద్దెడ సిద్దిపేట, దుద్దెడ సిద్దిపేట ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది.
కోటంచ జాతర, కోటంచ జాతర ఎక్కడండి? కొత్తపల్లి జయశంకర్ డిస్టిక్, కొత్తపల్లి జయశంకర్ డిస్టిక్. కోటంచ జాతర, కోటంచ జాతర ఎక్కడండి? కొత్తపల్లి జయశంకర్ డిస్టిక్. మదిలి తొక్కడం ఏ ఏ పండుగలో నిర్వహిస్తారండి? మదిలి తొక్కడం మొహర్రం రోజు. మదిలి తొక్కడం, సో అగ్నిగుండాలు ఉంటాయి. సో మదిలి తొక్కడం ఏ పండుగ రోజు? మొహర్రం పండుగ రోజు. మదిలి తొక్కడం ఏ పండుగ రోజు జరుపుకుంటారు? సో మొహర్రం పండుగ రోజు మదిలి తొక్కడం. సిద్దిపేట గొల్లభామ చీరలకు, సిద్దిపేట గొల్లభామ చీరలకు సో ఎప్పుడు జిఐ ట్యాగ్ వచ్చిందండి? సో ఈ జట్కా ఉంటుంది కదా లెవెన్ ట్వెల్వ్, అంటే టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్లో సిద్దిపేట గొల్లభామ చీరలకు లెవెన్ ట్వెల్వ్ వచ్చింది జ్ఞాపకం పెట్టుకోండి. ఈ జట్కా పక్కకు లెవెన్ చేయండి, చిన్న ఐఫోన్ నుంచి ట్వెల్వ్ రాయండి. So two thousand eleven two thousand ట్వెల్వ్లో సిద్దిపేట గొల్లభామ చీరలకు ఏమొచ్చిందండి? GI tag. రాష్ట్రంలో ఒకే ఒక కాలభైరవ స్వామి టెంపుల్ ఎక్కడుందండి? కామారెడ్డి డిస్టిక్లో ఉంది. రాష్ట్రంలో ఒకే ఒక కాలభైరవ స్వామి టెంపుల్ ఎక్కడుందండి? కాలభైరవ డిస్టిక్ కామారెడ్డి డిస్టిక్లో ఉంది. కౌలాస్ కోట ఏ డిస్టిక్లో ఉందండి? కామారెడ్డి డిస్టిక్లో ఉంది. కౌలాస్ కోట కూడా ఎక్కడ? కామారెడ్డిలో ఉంది. కొయ్య చెక్కడాలు వుడ్ కార్వింగ్, కొయ్య చెక్కడాలు వుడ్ కార్వింగ్ ఏ డిస్టిక్ అండి? యాఫర్ యాదాద్రి భువనగిరి డిస్టిక్, యాఫర్ యాదాద్రి భువనగిరి డిస్టిక్. కొయ్య చెక్కడాలు తర్వాత వుడ్ కార్వింగ్ అంటారు, యాఫర్ యాదాద్రి భువనగిరి డిస్టిక్. డ్వాక్రా మెటల్స్కు తర్వాత డర్రీలకు, సో వరంగల్ డర్రీలు అంటారు. డ్వాక్రా మెటల్స్కు తర్వాత డర్రీలకు రెండింటికి జిఐ ట్యాగ్ ఎప్పుడండి? Two thousand seventeen eighteen, two thousand seventeen రెండు ఢాతోటి ఉంటాయి. డ్వాక్రా మెటల్కు తర్వాత డర్రీలకు రెండు కూడా జిఐ ట్యాగ్ ఎప్పుడు వచ్చిందండి? So two thousand seventeen eighteen, ఇట్లా జ్ఞాపకం పెట్టుకోండి. గన్ ఫౌండ్రీ అనగా, గన్ ఫౌండ్రీ అనగా, గన్ ఫౌండ్రీ అనగా ఏంటిదండి? ఫిరంగుల తయారీ. గన్ ఫౌండ్రీ అంటే ఏంది? ఫిరంగుల తయారీ కేంద్రం. సో గన్ ఫౌండ్రీ అనగా ఏంటిదండి? సో బ్రిటిష్ వారి కాలంలో గన్ ఫౌండ్రీ అనగా ఫిరంగుల తయారీ కేంద్రం. మొన్న గ్రూప్ వన్ క్వశ్చన్, హాలి సిక్క అనగా, హాలి సిక్క అనగా సిల్వర్, సిల్వర్ కాయిన్. హాలి సిక్క అనగా ఏంటిదండి? C for silver coin. So silver నాణం. హాలి సిక్క అనగా C for silver coin. Panagal Kota, Panagal Kota, Panagal Kota A district? Panagal కోట ఇక్కడనే ఉంటుంది, వనపర్తి, వనపర్తి. పానగల్ కోట ఏ డిస్టిక్? వనపర్తి, వనపర్తి పానగల్ కోట. విద్యార్థి పొలికేక సదస్సు, విద్యార్థి పొలికేక సదస్సు.